సీతాకాంత్ రామలక్ష్మి అనుకున్న ప్లాన్ సక్సెస్ అయిందనే చెప్పొచ్చు. తక్కువ టైంలోనే సీతాకాంత్ అందరికీ తెలిసిపోయాడనమాట. మామూలుగా బిజినెస్ మ్యాన్గా అందరికీ తెలుసు. ఇప్పుడు వీళ్ళు తక్కువ స్థాయిలో ఉన్నారు కదా, దీని దగ్గర నుంచి సలహాలు తీసుకునే వాళ్ళు చాలామంది ఫోన్లు చేస్తున్నారనమాట. లైవ్ కూడా పెట్టాలనుకుంటారు, కానీ అరగంటే పెడదాం అన్నట్టు రామలక్ష్మి చెప్తుంది. అయితే అంతలోనే ఒక ఫోన్ వస్తుందన్నమాట. అం అంతకుముందు పరిచయం మురళి ఆటో ఎక్కుంటాడు కదా, ఆయన ఫోన్ చేసి మీతో కలిసి పనిచేయాలనుకుంటున్నాము, మీరు ఆఫీస్కి రండి అని చెప్తాడు. ఇక రామలక్ష్మి తనకు చెప్పాల్సినవన్నీ చెప్పి, జాగ్రత్తలు అన్నీ చెప్పి, మన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలన్నట్టు చెప్పి పంపిస్తుంది అనమాట. తీరా ఆఫీస్లోకి వెళ్ళి చూస్తే సందీపు, ధన, ఆ భద్రం కనిపిస్తారు. వీళ్ళు ఒక్కసారిగా సీతాకాంత్ చూసి షాక్ అవుతారు. షాక్ అవడమే కాదు, వాళ్ళకి తెలియకుండానే సీతాకాంత్ చూసి రెస్పెక్ట్ ఇస్తారనమాట. వాళ్ళంతా వాళ్ళే లేచి నిల్చుంటారు. కానీ భద్రం మాత్రం అలానే కోపంగా చూస్తూ ఉంటాడు. భూమి గుండ్రంగా ఉంటే ఉంది అంటే ఏమో అనుకున్నాను, తిరిగి తిరిగి నువ్వు మళ్ళీ మా దగ్గరికే వచ్చావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అయితే సీతాకాంత్ వాళ్ళని చూడగానే ఆవేశం తట్టుకోలేడనమాట. ఐదు కోట్లని డబుల్ చేయాలి అంటే ఒక సలహా ఇవ్వమని మురళి అడుగుతాడు. అసలు మీ డబ్బు, అలాంటి డబ్బు మీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిని మోసం చేశారు, జనాలు మోసం చేసే కదా వాళ్ళకి ఆ డబ్బులు తిరిగి ఇచ్చేసిందంటూ సీతాకాంత్ కోపం తెచ్చుకుంటాడు. అయితే మురళినే ఈ సీతాకాంత్ తిట్టేశాడనమాట. నేను సలహా ఇవ్వమని చెప్పి తీసుకొని రమ్మని సలహా ఇవ్వమని రప్పించాను, నువ్వేంటి మా వాళ్ళని ఇలా బెదిరిస్తున్నావు, అవమానిస్తున్నావు, ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపో, నీ లిమిట్స్లో నుండి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. మీరు ఖచ్చితంగా వీళ్ళ చేతిలో మోసపోతారు, ఆ తర్వాత కాళ్ళు ఏళ్ళు పట్టుకున్నా కూడా ఫలితం ఉండదు, నేను చెప్పేది వినండి సార్ అంటే వినిపించుకోడు అనమాట. ఇక వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత మరొక షాక్ తగులుతుంది. మాణిక్యం సీతాకాంత్ని ఒక మాట అంటాడు అనమాట. నువ్వు అమ్మ బొమ్మ అనుకుంటూ ఆమెకి నెత్తి మీద పెట్టుకొని ఇంద్రభవనం లాంటి ఇల్లుని ప్రతిదాన్ని ఆమెకి ఇచ్చేసి వచ్చావు, ఇప్పుడు నీ కారణంగా నా కూతురు కష్టాల పాలవుతుంది అంటే ఆ మాటకు చాలా ఫీల్ అవుతాడు అనమాట. మా నాన్న మాటలు ఎందుకు పట్టించుకుంటారంటే లక్ష్మి అడుగుతుంది, మా నాన్న ఏదో తాగి మాట్లాడుంటాడులే అంటే, తాగి మాట్లాడలేదు, తాగిన మాణిక్యంలా మాట్లాడి నేను పట్టించుకుంటాను, కానీ ఒక ఆడపిల్ల తండ్రిలాగా మాట్లాడాడు, నిజమే కదా ఆయన కూడా చెప్పింది, నేను ఇలా కష్టాలు పాలు చేస్తున్నాను కదా అన్నట్టు అనుకుంటూ అలాగే ధన సందీపుల గురించి ఆ భద్రం గురించి ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. మొత్తం మీద సీతాకాంత్ ఒక ఉక్కిరి బిక్కిరి పరిస్థితి అయిపోయిందనమాట. ఇటు మాణిక్యం మాట్లాడిన మాటలు, అటు సందీప్ వాళ్ళు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ పూర్తిగా అయోమయ స్థితిలో ఉండిపోతాడు. ఒక రామలక్ష్మినే సీతాకాంత్కి అన్ని వేళలా సపోర్ట్ చేస్తూ మీరు ఏదైనా సాధించగలరు, నాకు ఆ నమ్మకం ఉంది, ఇప్పుడున్న కాలం ఇప్పుడున్న కష్టకాలం తర్వాత ఉండదు, రోజులు ఎప్పుడు ఒకలానే ఉండవు, మనం సక్సెస్ అవుతాము అన్నట్టు మోటివేట్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి భార్య ఉంటే నిజంగా ఎవరైనా సక్సెస్ అవుతారు, అవి తీరాల్సిందే.